యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో భూభారతి కార్యక్రమం నిర్వహించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా స్థానిక ఎస్ఐ జగన్ కానిస్టేబుల్ ను పర్యవేక్షణలో ఉంచారు. అనంతరం మండల తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. వ్యవసాయానికి సంబంధించిన భూ సమస్యలు ఎటువంటివైనా సరే ప్రతి ఒక్క రైతు సమస్యని పరిష్కరిస్తామని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను శ్రీనివాస్ రెడ్డి, తహసీల్దార్, నారాయణపూర్ మండల్. మనం 2025 ఏప్రిల్ 14వ తేదీన మన తెలంగాణ ప్రజాప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దాన్ని అనుసరించి మన ప్రజాప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి రెవెన్యూ గ్రామ కేంద్రంలో 3వ తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. ఇప్పటి వరకు మన నారాయణపూర్ మండలంలో 14 రెవెన్యూ గ్రామాలు ఉండే 3వ తారీఖు మొదలు నిన్నటి వరకు 13 రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ సదస్సులను పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు మండల కేంద్రమైన నారాయణపురం గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ రెవెన్యూ సదస్సులో భూభారతి చట్టాన్ని అనుసరించి ఇంతకుముందు ధరణిలో కొన్ని పెండింగ్ సమస్యల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతుండే, దాన్ని అనుసరించి ధరణిలో సమస్యల్ని పరిష్కరించడానికి భూభారతి చట్టాన్ని ROR యాక్ట్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రజాప్రభుత్వం.
గట్టిగా మాట్లాడు.
దాని ప్రకారం ఇవాళ మన గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. ఎవరైతే తమ యొక్క భూమి రికార్డులలో పొరపాట్లు కానీ తక్కువ ఎక్కువ నమోదు కావడం లాంటి పరిస్థితులలో వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ తోటి పాత పాస్బుక్, కొత్త పాస్బుక్ జిరాక్స్ పెట్టి ఇక్కడ రెవెన్యూ సదస్సులో మనం ఒకటి ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫామ్ తీసుకుని దాన్ని ఫిలప్ చేసి దాని వెనకాల వారి యొక్క డాక్యుమెంట్స్ని పెడితే దరఖాస్తును తీసుకోవడం జరుగుతుంది. ఆ దరఖాస్తులను అతి సమీపంలో త్వరలో పరిష్కారం చేసి వాళ్ళకి ఆన్లైన్ పాస్బుక్లో కానీ వాళ్ళ యొక్క రికార్డు వాళ్ళు సమర్పించిన యొక్క డాక్యుమెంట్స్ జెన్యున్గా ఏ అవుతున్నాయో వాటిని పరిష్కరించి కొత్త పాస్ పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది. Thank you.
మంచిది సార్.
సాదా కాగితం అని ఉండాలి.
ఇగో పక్కనే ఉంది చూడు, 3 గుంటలు 9 గుంటలు.
నేను దున్నుకుంటున్నా పాస్బుక్ కొంతమంది వచ్చి
అగో అదే చూపిస్తలేదు అంటున్నావు.
సరే చూస్తున్నా.
ఎడ్ల గాలయ్య మల్లయ్య
మళ్ళీ మా దాంట్లో మళ్ళీ.
కొత్త పాస్బుక్ ఉందా?
ఉంది. 375 A4/1 9 గుంటలు, 378 3 గుంటలు, 390 2 ఎకరాలు 9 గుంటలు, 392 2 ఎకరా 20 గుంటలు, తర్వాత 393 20 గుంటలు, 393 20 గుంటలు, తర్వాత 401లో 1 ఎకరం.
ఇల్లు ఉన్న వరకు వస్తుంది, 534 వస్తుంది. పాత బుక్ ఉంది, పాత బుక్ ఒకసారి
ఇంకా మళ్ళీ పాత బొక్క.
పాత బొక్కల 3 ఎకరాల 3 గుంటలు అమ్ముకున్నా, అది కొట్టేసిరా.
అమ్ముకున్నావా? ఓకే.
ఇంకా 12 గుంటల భూమి ఉంటుంది.
3 ఎకరాల 3 గుంటలు అమ్ముకుంటే నాకు ఇంకా 12 గుంటల భూమి ఉండాలి అక్కడ.
నిమిషం ఆగు. ఇది వీళ్ళది అయిపోయినాక మీరు చెక్ చేస్తారు. కూర్చోరు అక్కడ కూర్చోరు, అయిపోయినాక ఇలా చెక్ చేస్తారు.
392లో మీకు భూమి 20 గుంటలు వచ్చింది. 401లో 1 ఎకరం ఉంటే 1 ఎకరం వచ్చింది. 325లో 10 గుంటలు, అది రావట్లేదు. 325 రావట్లేదు.
2 సార్లే మారున్నాయి చూడు.
ఒకటి 325,
3 గుంటలు ఒకటి, 9 గుంటలు ఒకటి.
9 గుంటలు ఒకటి, 10 గుంటలది ఒకటి,
10 గుంటలు ఒకటి
రెవెన్యూ
ఒకటి 3 గుంటలు.
3.
వీళ్ళు రావాలంటే ఏం చేయాలి సార్?
ఇప్పుడు ఇది పాత పెట్టుకో, దరఖాస్తు అయితే పెట్టుకోండి.
ఎక్కడ పెట్టాలి సార్ దరఖాస్తు?
ఇక్కడనే ఇక్కడనే
తహసీల్దార్ కార్యాలయంలో
దరఖాస్తు కానీ
ఇక్కడనే.
ఇక్కడనే పెట్టచ్చా?
ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటేప్పుడు ఉట్టిగా దరఖాస్తు కాదు, దాన్ని అంటే కాగితాలు ఉండాలి. మీకు ఎట్లా భూమి వచ్చిందని ఆధారం లేకుండా అయితే ఎక్కిలేం కదా. అట్లా
అంతేగాని కాగితాలు ఉండాలి కదా, ఉండాలి.
డాక్యుమెంట్లు ఉండాలి. ఉట్టిగా దున్నంగానే భూమి రాదు కదా.
మీ పేరేం పేరు సార్? సార్
నా పేరు మీద 6 ఎకరాల
15
15 గుంటల 10
15.
పాత పాస్బుక్ కూడా ఉంది, వచ్చేసి కొంచెం కానీ ఉంది. ఫస్ట్ తాను చేసుకున్న 6 ఎకరాల 10 గుంటలు.
ఇది ఏ పేపరు?
టీవీ సార్ నాది 999 భారత్ ఛానల్ రెండు ఉన్నాయి సార్.
ఏ టీవీ?